సింగరేణి కార్మికుల సొంతింటి కల నెరవేర్చాలని, ప్రతి కార్మికుడికి 250 గజాల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి సహకరించాలని బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి సారంగపాణి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సత్తయ్య మాట్లాడుతూ సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోయిందని, సింగరేణి బొగ్గు బ్లాకులను వేలంపాట ద్వారా దక్కించుకోవాలని అన్నారు. సింగరేణి కార్మికుల శ్రేయస్సు కోసం సంస్థ పరిరక్షణకు అన్ని కార్మిక సంఘాలు ఇందుకు సహకరించాలని కోరారు. కార్మికుల ఆదాయ పన్ను మినహాయింపుకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని, అలాగే 2023-24 సంవత్సరానికి సంస్థకు వచ్చిన లాభాల నుంచి కార్మికులకు వాటాను చెల్లించాలని డిమాండ్ చేశారు.
సింగరేణిలో రాజకీయ జోక్యం తగ్గించుకొని సింగరేణికి రావాల్సిన బొగ్గు బ్లాకులను వేలంపాట ద్వారా తీసుకోవాలని చెప్పేసి మొన్న జరిగిన కేంద్ర కార్యకర్తల సమావేశం, కేంద్ర కార్యవర్గ సమావేశం, ద్వైవార్షిక సమావేశాల్లో నిర్ణయం చేయడం జరిగింది. వేలంపాట ద్వారానే బాయిలు తీసుకోవచ్చు. వేలంపాటలో రాజకీయాలు మాని పరిశ్రమ పరిరక్షణ, కార్మికుల సంక్షేమానికి తోడ్పాటు పడాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. అట్లనే కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం 250 గజాల భూమి, 50 లక్షల వడ్డీ లేని రుణం ఇవ్వాలని చెప్పేసి మేము సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ సింగరేణి యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లాభాల వాటా ఇప్పటి వరకు జాప్యం జరుగుతూ ఉన్నది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి 37,000 కోట్ల రూపాయల టర్నోవర్ వచ్చిందని సంస్థ స్వయాన చైర్మన్ గారు ప్రకటించారు. దాంట్లోకి వెళ్ళి 40% వాస్తవ లాభాలపైన పంపిణీ చేయాలి. పిల్లల చదువులకు కానీ, పిల్లల హాస్టల్ ఫీజులకు కానీ, వాటికి కార్మిక కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ తరఫున డిమాండ్ చేస్తాం.